కాకినాడలో టీడీపీ జనసేన మధ్య వివాదం రాజుకుంది. జనసేన పార్టీ కార్యాలయం ప్రారంభోత్సవానికి గుమస్తాతో కబురు పంపించారని పిల్లి సత్తిబాబు చేసిన ఆరోపణలను ఖండించారు జనసేన కోఆర్డినేటర్ Pantham Nanaji. పిల్ల బచ్చాగాడు చేసిన కామెంట్స్ను పట్టించుకోనని అన్నారు. టీడీపీ జనసేన నుంచి 5గురు కాకినాడ రూరల్ టికెట్ ఆశిస్తున్నామని అన్నారు. తనకు సీట్ ఇస్తే వెళ్లి మద్దతు అడుగుతానని, ఎవరికి ఇచ్చినా కలిసి పనిచేస్తానన్నారు Pantham Nanaji.
ఇక్కడ ఇద్దరు రాక్షసులు ఉన్నారు. ఈ ఇద్దరు రాక్షసుల్ని ఓడించడం మా అందరి కర్తవ్యం. మాలో ఎవరికి సీట్ వచ్చినా దాంట్లో ఎవడో పిల్లబచ్చాగాడు ఒకడో ఏదో నాలుగు కేకలేసాడని చెప్పి నేను ఆవేశపడవలసిన అవసరం లేదు. నేను సత్యబాబు గారి దగ్గరికి వెళ్తాను. సత్యబాబు గారికి సీట్ వస్తే ఆయన ఖచ్చితంగా పనిచేస్తాను. నాకు సీట్ వస్తే సత్యబాబు గారి ఆశీస్సులు తీసుకుంటాను. 7 ఎనమండుగురు ప్రయత్నం చేస్తూ ఉన్నాం. 7 ఎనమండుగురు ఒకటే స్థాయి మనుషులు, వాళ్ళు అందరూ కూడా ఒక స్థాయి ఉన్న మనుషులు వాళ్ళంతా. వాళ్ళందరితో పాటు తిరిగాను, ఈయనతో పాటు తిరిగాను. అలాగే వాళ్ళందరినీ ఇన్వైట్ చేశాను ఫోన్లో, వాళ్ళందరూ వచ్చారు. ఈయన కూడా ఇన్వైట్ చేశాను. నాకు అర్థం కావట్లేదు మీరు చెప్పింది అది. మరి ఆయన ఎలా ఎందుకన్నాడో ఏంటో నేను సందర్భం ఖచ్చితంగా ఒకసారి నేను మాట్లాడతాను, ఆయన కలుస్తాను ఖచ్చితంగా. ఒక రోజైతే ఆయనే చెప్పారు, సీట్లు అనౌన్స్ చేసిన తర్వాత నేను వస్తాను ఆయనే చెప్పారు నాతోటి. అప్పుడు దాకా రావద్దన్నారు, ఇంటికి వస్తానంటే దాని గురించి ఎందుకలా ఆయన అన్నారో నేను ఆయన దగ్గరికి వెళ్ళి స్వయంగా కనుక్కోవడం జరిగింది.